హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని నేను చేసే ఈ చిన్న ప్రయత్నానికి మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. వీడియోలోకి వచ్చేద్దామండి. మనం మన కుటుంబంతో కలిసి సీడ్ బాల్స్ తయారు చేసి వాటిని మన చుట్టూ ఉన్న ప్రాంతాల్లో విసరడం వల్ల, అలాగే ఏ ఫంక్షన్కి వెళ్ళినా వాటిని గిఫ్ట్కి ఇచ్చి వారిని కూడా మీ ప్రాంతాల్లో విసరమని మనం వాళ్ళకి చెప్పటం వలన మన చుట్టూ ఉన్న ప్రాంతం పచ్చదనంగా మారుతుంది. అలాగే మొక్కలు పెరిగి పచ్చదనం పెరిగి పర్యావరణం కూడా పరిరక్షించబడుతుంది. ఆ ప్రకృతి మాత ఎంతో సంతోషిస్తుంది. అలా మొలచిన చెట్లు పక్షులు జీవులు నివాస స్థలంగా మారతాయి. ఆ భూమాత ప్రకృతి మాత సంతోషానికి అవధులే ఉండవు. మనం ఒక గొప్ప పర్యావరణ సేవ చేసినట్టుంటుంది. చాలామందికి సేవ చేయాలని ఉన్నా ఎలా చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా చేస్తే సరిపోతుంది. కొన్ని సీడ్ బాల్స్ని చేసి కొన్ని స్కూల్స్కి మీరు విజిట్ చేసి ఆ స్కూల్లో ఉన్న పిల్లలకి వీటిని సీడ్ బాల్స్ని ఇచ్చి మీ చుట్టూ ఉన్న ప్రాంతాల్లో విసరమని చెప్పినా వాళ్ళు కూడా పచ్చదనాన్ని పెంచుతారు.